జూలై 19, 2025 శనివారం. సో ప్రస్తుతానికి మన అనంతపూర్కి సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మీరు కానీ ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తుంటే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నిన్నతో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. స్వల్పంగా దిగుమతి తగ్గింది. వేలంపాట్లు సేమ్ నేట్లాగే ఉంది. మార్కెట్ ఎక్కడ స్లో అయితే లేదు, సేమ్ నేట్లాగే కొంచెం ఫాస్ట్గానే ఉంది మార్కెట్ వచ్చేసి. దిగుమతి తగ్గింది, దాంతోపాటు వేలంపాట్లు కూడా ఇంచుమించు నేట్లాగే కొంచెం ఫాస్ట్గానే ఉన్నాయి, ఎక్కడ అంత స్లో అయితే లేదు. ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే 7 గంటల 15 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో ఏం రేట్లు వెళ్తుంది ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి అనంతపూర్కి సంబంధించి ఎవరైనా చూస్తుంటే లైక్ చేయడం మర్చిపోతండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతండి. ప్రస్తుతానికి స్టాక్ వచ్చేసి దిగుమతి అయితే తగ్గింది, వేలంపాట్లు కొంచెం స్పీడ్గా ఉన్నాయి. సూపర్ టాప్ ప్రస్తుతానికి అయితే 390 రూపాయలు ప్రస్తుతానికి మనకు అందిన ఇన్ఫర్మేషన్, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఇదే రేట్లు ఇంకొన్ని మండీల్లో వెళ్ళిండొచ్చు, వెళ్ళకపోయిండొచ్చు, ఇంకా కొంచెం 400 ఆ మండీలో కూడా వెళ్ళిండొచ్చు. ప్రస్తుతానికి అయితే 390 రూపాయల వరకు మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ 390 రూపాయలు. As of now super top in Anantapur tomato market 390 rupees. अभी तक 390 रुपये तक चल रहा है अभी అనంతపురం టమోటా మార్కెట్ में. ఇది ఇన్ఫర్మేషన్. మంచి క్లాస్ ఐటాలన్నీ 300 రూపాయల పైన, 300 ఇంకా 350, 360, 370 రూపాయల వరకు. ఇంకా మచ్చలు ఉన్నట్టయితే 150 ఇంకా 200 రూపాయల వరకు. మీడియం మరియు సెకండ్ క్వాలిటీలు 230 ఇంకా 240, 250, 60, 70, 80, 90, 300 రూపాయల వరకు మీడియాలు అయితే వెళ్తున్నాయి. సో ప్రస్తుతానికి మన అనంతపూర్కి సంబంధించి అప్డేట్ వచ్చేసి 390 రూపాయలు టాప్. మీకు ఈ తక్షణంగా బోరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే కింద నెంబర్స్ కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు, మీరు బుక్ చేసుకోవాలనుకుంటే.